Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము నూట ముప్పైవ కీర్తన ఏడవ వచనము. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఆశ కలిగి ఉంటాము. దేవుడు గొప్ప చేస్తారని, ఆశీర్వదిస్తారని, స్వస్థపరుస్తారని, బలుపరుస్తారని ఆయన మీద ఆశ పెట్టుకున్నట్లయితే ఆయన యొద్ద కృప దొరుకును. ఖచ్చితముగా దేవుని కృప మీకు దొరుకుతుందని వాగ్దానం చేస్తున్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే సంపూర్ణ విమోచన ఆయన యొద్దే దొరుకుతుంది. మనుషుల మీద, నాయకుల మీద, ఈ లోకంలో ఉన్న గొప్పవారి మీద నమ్మకము, ఆశ పెట్టుకున్నట్లయితే, ఇంకా డబ్బున్న వారి మీద ఆశ పెట్టుకున్నట్లయితే ఒకవేళ అవి వ్యర్థము కావచ్చేమో. కానీ ఇశ్రాయేలు అనగా ప్రార్థించేటువంటి వారు, ప్రార్థించేటువంటి బిడ్డగా నీవు ఉండి ఆయన కొరకు, యెహోవా కొరకు, యేసుక్రీస్తు కొరకు కనిపెట్టుకుని ఉంటే ఖచ్చితముగా ఆయన నీ ఆశను నెరవేరుస్తారు, సంపూర్ణ విమోచన కలిగిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితుల్లో నీవు చిక్కుకొని ఉన్నావో, విడిపించుకోలేనటువంటి పరిస్థితుల్లో, శోధనలో, వేదనలో నీవు ఉంటే దాని నుంచి సంపూర్ణముగా బయటికి తీసుకుని వచ్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ మాసము చివరి దినములో ఉన్నాం. ఆగస్టు దాదాపు ముప్పై ఒకటి చివరి దినములో ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డారా, నీ ఆశ ఎవరి మీద పెట్టుకుంటున్నావో జాగ్రత్తగా గమనించు. సృష్టికర్త అయిన దేవుని మీద నీ ఆశ ఉందా? పరిశుద్ధ దినాన్ని జాగ్రత్తగా దేవుని సన్నిధికి వచ్చి ఆశపడుతూ ఉన్నావా? అయ్యా, నీ సన్నిధికి వచ్చాను నాయన, నన్ను కనికరించు ప్రభువా, కృపను చూపు నాయన, సంపూర్ణ విమోచన నాకు కలిగించు ప్రభువా, నా బాధల నుండి, నా వేదనల నుండి, నా అప్పుల సమస్యల నుండి, నా అనారోగ్య పరిస్థితుల నుండి అయ్యా నా ఆత్మీయ ఎదుగుదల నాకు దయచేసి ఆశీర్వదించు ప్రభువా అని యేసయ్య మీద ఆశ పెట్టుకుని ఉంటే నీవు ధన్యుడవే, ధన్యురాలవే. దేవుడు కార్యము చేయగలరు ప్రియ దేవుని బిడ్డలారా. అంతేగాని పరిశుద్ధ దినాన్ని ఆచరించకుండా, పరిశుద్ధ దినాన్ని భయభక్తులు లేకుండా ఇష్ట ప్రకారం ఈ లోకములో తిరుగుతూ నీకు విమోచన కావాలంటే దొరకదు. సర్వసృష్టిలో ఎక్కడికి వెళ్ళినా నీకు విమోచన దొరకదు. ఒకవేళ కొద్దిపాటి సహాయము నీకు కలగొచ్చేమో, కానీ సంపూర్ణ విమోచన మాత్రము ప్రభు యొద్దనే దొరుకుతుంది. ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య సన్నిధిలోనే దొరుకుతుంది నీకు. ఆయన్ను వెంబడించు, ఆయన మీద ఆశ పెట్టుకో, నీ ఆశ నెరవేరుతుంది. లేదంటే మాత్రం ప్రియ దేవుని బిడ్డ, ఆశ నెరవేరకపోగా నిరుత్సాహంలోనికి నువ్వు వెళ్ళిపోతావు, దేవునిని మర్చిపోతావు, ప్రార్థనను విడిచిపెడతావు, నీ ఆత్మ నశించేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా ప్రభు యందు విశ్వాసం ఉంచి ఆయన యొద్దకి రా. దేవుడు గొప్ప కార్యమును ఆయన ఈ దినము చేయగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప కార్యాలు మీ పట్ల జరిగించగలరు. విశ్వాసం ఉంచండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మీ పట్ల ఈరోజు ఈ చివరి దినమున మంచి కార్యము చేయనట్లుగా ప్రభు కొరకు మీరు జీవించినట్లుగా సాక్షులుగా ప్రార్థిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లాస్ట్ డేలో నాకు ఈ కార్యం జరిగింది అని ప్రభువుని మహిమపరిచేటువంటి స్థితి దేవుడు మీకు అనుగ్రహించినట్లుగా ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ మాసమంతయు నాయనా అయ్యా మా బిడ్డలను, అయ్యా వాగ్దానం చూసేటువంటి బిడ్డలను ఆశీర్వదించారు, కాపాడారు, మీకు వందనాలయ్యా. వారి ఆశ ఒకవేళ నాయన ఏదైనా జరగకుంటే సహాయము చేయండి అయ్యా. ఈ దినకాలం ఆశ నెరవేర్చమని అడుగుచూ ఉన్నాం, ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే బలపరచమని అడుగుచూ ఉన్నాము తండ్రి. అయ్యా వారికి ఉన్నటువంటి శ్రమలను తొలగించండి, శ్రమలో విశ్రాంతిని బిడ్డలకు దయచేయండి, నెమ్మదిని దయచేయండి, ఆర్థికపరమైన సమస్యల నుంచి విడుదల కలిగించండి, సమృద్ధిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ఈ మాసములో ఇంకా ఎన్ని డెబిట్స్ ఉన్నాయో ప్రభువా, ఎన్ని కట్టవలసినవి ఉన్నాయో నాయన, మీరే సహాయము చేసి మీ బిడ్డలకు ఆదరణ కలిగించండి నాయన, సమృద్ధిపరచండి ప్రభువా. మీ కొరకు ఆశ పెట్టుకునే మనసును బిడ్డలకు దయచేయండి నాయన. ఈ లోకంలో ఉన్న మనుషుల వైపు కాదు తండ్రి, మిమ్మల్ని నమ్ముకునే కృపను బిడ్డలకు దయచేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందొచ్చు. ఈ పరిశుద్ధ దినమున నాయన బిడ్డలందరినీ సమృద్ధిగా దీవించి మీరే మహిమ పొందమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.